ముఖ్యంగా Mangala Gowri Vratham చేసుకుంటూ ఉంటారు. సో ఈ వ్రతాన్ని ఎవరు చేసుకుంటే మంచిదంటారు?
స్త్రీలు చేసుకోవాలండి, చాతుర్వర్ణాల వాళ్ళు చేసుకోవచ్చు. అంటే మనకి పూర్వకాలం నుంచి కులాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు కులాల పేరు ఎవరు చెప్పట్లేదు. పూజలు పునస్కారాల విషయంలో అసమానతలు తొలగిపోయి అంతా సమానత్వం ఏర్పడుతోంది కాబట్టి పూజలు అన్ని కులాల వాళ్ళు చేసుకోవచ్చు, ఆనాడు చేసుకోవచ్చు, ఆనాటి నుంచి ఈనాటి వరకు చేసుకోవచ్చు అనేదే సంప్రదాయంగా వస్తున్నది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే పూజలు చేసుకునే విషయంలో స్త్రీలు, కన్నెపిల్లలు ఇద్దరూ కూడా చేసుకోవచ్చు. అంటే వివాహానికి ముందు గౌరీ అమ్మవారిని వివాహ సమయంలో గౌరీ అమ్మవారిని పూజ చేయిస్తారు. కాబట్టి ఈ గౌరీదేవికి అఖండమైనటువంటి ప్రాశస్యం ఉంది మనము చేసుకునేటటువంటి పూజల్లో గౌరీ అమ్మవారికి. అలాగే ఈ శ్రావణ మంగళవారం పూజ కూడా గౌరీ సంబంధమే కాబట్టి ఈ గౌరీ సంబంధమైన పూజ కన్నె పిల్లలు చేసుకునేటటువంటి పూజకి సంబంధము, అలాగే వివాహిత స్త్రీలకి కూడా సంబంధం ఉంది అని చెప్పి కన్నె పిల్లలు చేసుకోవచ్చు, సుమంగళులు కూడా చేసుకోవచ్చు.
బెదిరింపులతో ప్రజా గొంతుకను నొక్కగలరా? తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం వెంటనే మీ లోకల్ ఆపరేటర్ను సంప్రదించండి.